అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణ తగ్గాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్న పెద్ద, స్త్రీ పురుష తారతమ్యం భేదం లేకుండా అందరినీ వేధించేటువంటి అత్యంత సర్వసాధారణటువంటి సమస్య నరాల బలహీనత. పూర్వకాలంతో పోల్చుకుంటే మరి ఈ రోజుల్లో శాస్త్ర సాంకేతిక రంగంలో బాగా అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చాయి. అదేవిధంగా మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాల్లో మంచి మార్పులు వచ్చాయి. చక్కటి ఆహారం తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ అవగాహన లోపంతో ఆరోగ్య స్పృహ సరిగ్గా లేకపోవడం చేత తీసుకునేటువంటి ఆహారం కూడా పరిపుష్టమైనటువంటి పరిపూర్ణమైనటువంటి పోషక భరితమైనటువంటి ఆహారం తీసుకోలేకపోవడం చేతనే ఈ నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణ ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు కూడా కలుగుతుంది. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో fast foods, junk foods, bakery foods, ice creams, cool drinks ఇలాంటివి శరీరానికి హాని చేసేటువంటి పదార్థాలతోనే మనం కడుపు నింపుకుంటున్నాము. మరి ఖరీదైనటువంటి పదార్థాలు అయినప్పటికీ వాటికే ప్రాధాన్యత ఇస్తున్నాము. కానీ అవగాహన లోపం చేత మరి పోషకభరితమైనటువంటి ఆహారాన్ని తీసుకోకపోవడం చేతనే నరాల నరాల బలహీనత చాలా మందిలో కలుగుతుంది. అంతేకాకుండా మరి పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఈ రోజుల్లో ఉంది. ఉదయం పూట టిఫిన్లో పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటున్నాము, మధ్యాహ్నం భోజనంలో పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటున్నాము. అదేవిధంగా రాత్రిపూట డిన్నర్లో కూడా ఈ గోధుమలు కానివ్వండి, లేకపోతే బియ్యంతో చేసుకునేటువంటి పదార్థాలు కానివ్వండి, మొత్తం పిండి పదార్థాలు తీసుకుంటున్నాము. మరి పిండి పదార్థాల్లో కూడా ముఖ్యంగా ఈ గోధుమలు, బియ్యం ఇలాంటి పదార్థాలను కంప్లీట్గా మనం పాలిష్ పట్టేసేసి ఆ పాలిష్ పట్టినటువంటి పదార్థాలు తీసుకోవడం చేతనే అందులోనే ఈ యొక్క పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మరి పిండి పదార్థాలు తీసుకుంటే సర్వసాధారణంగా శక్తికి పనికొస్తాయి. కానీ మనం ఈ తీసుకున్నటువంటి పిండి పిండి పదార్థాల యొక్క ప్రభావం చేత ఏంటంటే ఆ శక్తి దేహంలో కణాల్లో ఉత్పత్తి అయ్యేందుకు మరి కొన్ని రకాలైనటువంటి ఇతర పోషకాలు, విటమిన్స్ కూడా అవసరం అన్నమాట. మరి అలాంటి విటమిన్స్, పోషకాలు ఎప్పుడైతే మన కణాలకు మనం అందజేయలేమో అప్పుడు మనం పిండి పదార్థం శరీరంలో ఎక్కువగా తీసుకున్నప్పటికీ ఇది మనం శక్తిగా మారకపోవడం చేత నీరసము, బలహీనత, నిస్త్రణ ఇలాంటివి అన్నీ కలుగుతున్నాయి. ఇందులో కొంతమందిలో మరి నీరసము, నిస్త్రణ, బలహీనత ఉన్నప్పుడు వైద్యుల వద్ద వైద్యుల వద్దకు సంప్రదించినప్పుడు కొంతమందిలో అయితే స్పష్టమైనటువంటి కారణం తెలుస్తుంది. ఈ కారణం వల్ల నీరసము, నిస్త్రణ, బలహీనత ఉంటూ ఉంటుందని చెప్పేసి. కొన్నిటిలో ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు, కానీ సమస్య మాత్రం ఉంటూ ఉంటుంది. చిన్న పనికి అలసిపోవడము, ఆల ఆయాసపడిపోతుండడము, కాళ్ళు చేతులు తీపులు అని చెప్పేసి చెప్పడము, ఇలాంటి సమస్యలు కలుగుతుంటాయి అన్నమాట. మరి అంతుబట్టని అంతు చిక్కని నీరసం కూడా కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. దీన్ని ఆధునిక వైద్యంలో, ఆధునిక వైద్య ప్రపంచంలో క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అనేటువంటి పేరుతో ప్రస్తావించి వైద్యులు కూడా ఈ యొక్క వ్యాధిని గురించి తెలియజేయడం జరిగింది. మరి అంతులేని నీరసము, నిస్సరణ, బలహీనత ఇలాంటివన్నీ సమస్యలు తగ్గిపోయి చక్కటి పరిపుష్టమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి జీవితం కలిగి నరాల పుష్టి, నరాల బలం కలిగి దృఢత్వం కలిగేందుకు, వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగేందుకు, చక్కటి ఆరోగ్యం మనం సొంతమయ్యేందుకు మనం మన ఇంట్లో దొరికేటువంటి ఆహార ఔషధాలను ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే శొంఠి పొడి ఒక పది గ్రాములు తీసుకోండి. అన్నీ మీకు తెలిసినటువంటివి, కేవలము అవగాహన లోపం చేత వాటిని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. శొంఠి పొడి పది గ్రాములు చూస్తున్నారు కదా. అదేవిధంగా రెండవ పదార్థంగా దాల్చిన చెక్క పొడి, మంచి మందపాటి దాల్చిన చెక్క తీసుకొని దాంతో పౌడర్ తయారు చేసుకొని వాడుకోండి. దాల్చిన చెక్క పొడి పది గ్రాములు తీసుకోండి. అదేవిధంగా చివరగా జీలకర్రని వేయించి చేసినటువంటి చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. కాబట్టి శొంఠి పొడి పది గ్రాములు, దాల్చిన చెక్క పొడి పది గ్రాములు, చివరగా జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఈ మూడు పదార్థాలన్నీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి ఒక్క పావు టీ స్పూన్ మాత్రమే, ఎక్కువ కూడా ఔషధం ఎక్కువ కూడా అవసరం లేదనమాట. ఎందుకంటే మందులు కూడా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఒక్క పావు టీ స్పూన్ పౌడర్ ఉదయము, పావు టీ స్పూన్ పౌడర్ సాయంత్రము. భోజనానికి అరగంట ముందు, ఆహారానికి ఒక అరగంట ముందు తీసుకోండి, లేదా ఆహారానికి ఒక అరగంట తర్వాత తీసుకోండి, ఎలాగైనా తీసుకోవచ్చు అనమాట. ఈ యొక్క ఔషధం యొక్క ప్రత్యేకత అది. రెండవది ఏంటంటే తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో కలిపి తీసుకోవచ్చు. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టే ఉన్నట్లయితే వాళ్ళు కాస్త గోరువెచ్చని పాలలో కలిపి తీసుకున్నా సరిపోతుంది. అలా వీలు కానటువంటి వాళ్ళు, మరి పాలంటే కొంతమందికి పడకపోయి పాలతో తీసుకోవడం ఇబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళు కేవలము ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళలో కలిపి తీసుకున్న ఆ యొక్క సమర్థమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఉందన్నమాట. కాబట్టి మనసు ఉంటే మార్గం ఉంది. కాబట్టి మరి ఈ యొక్క సమస్యతో బాధపడేటప్పుడు ఇలాంటి ఔషధాలు వాడుకోవడం వల్ల చాలా క్షేమదాయకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క ఆహార ఔషధాలన్నీ కూడా మనకు తెలిసినటువంటివి, అన్నీ దొరికేవి, చౌక ధరకు దొరుకుతాయి, తయారు చేసుకోవడం సులువు. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా వాడుకోవచ్చు. కానీ చిన్నపిల్లలు అయితే కొద్దిగా డోస్ తగ్గించుకొని వాడుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి మరి తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, ఫలితం కూడా చాలా సులువుగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. వాళ్ళు వాడేటువంటి ఇతర ఔషధాలు ఏమన్నా ఉంటే, ఉదాహరణకి షుగర్కి, బీపీకి ఇలాంటి సమస్యలకు వాడుకున్నటువంటి ఔషధాలు ఉన్నప్పటికీ ఈ యొక్క సమస్య తగ్గేందుకు లేదా డాక్టర్ గారు సూచించినటువంటి ఆ యొక్క నీరసం నిస్సరణ తగ్గేందుకు వాడేటువంటి ఔషధాలతో పాటు ఇది కూడా వాడుకోవడం వల్ల వా ఆ యొక్క ఔషధాల యొక్క సమర్థతను మరింత పెంచి మరింత త్వరగా ఆ నీరసం నిస్సరణ తగ్గేందుకు కూడా ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయి అన్నమాట. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఆహార ఔషధ యోగాన్ని మీరు ఈ వీడియోలో నీరసము, నిస్సరణ, బలహీనత అనేటువంటి సమస్య తగ్గేందుకు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.